ఇట్లాంటి జిహాదిగాళ్ళు ఇట్లాంటి టెర్రిస్ట్ యాక్టివిటీస్ చేసుకునేటోళ్ళు టెర్రీస్ట్ మాటలు మాట్లాడేటోళ్ళు మా ఇంటికి కారము చెప్పులు లేకపోతే అన్ని తీసుకొని వస్తారంట రమ్మను మేమే గాజు చేతిలో గాజులు వేసుకొని కూర్చున్నామా ఒక్కొక్కరిని దనిస్తే ఏం చేయాలో అది కూడా మేము చేయగలుగుతాం జగదీశ్వర్ రెడ్డి గారు పోలీస్ అధికారం ఉందని పోలీసులతోనే గతంలో మా పైన ఎన్నో కేసులు పెట్టండి భయపడలే పదిహేను కేసులు పెట్టండి భయపడలే ఇప్పుడు కూడా ఎవరు భయపడతాడు నువ్వు అధికారంలో లేవురా రాయ్ నువ్వు ఎమ్మెల్యే ఉండి ఈ సమస్య తీర్చడానికి ఉండక నువ్వు నా పైన దాడి చేసేది మా ఇంటికి వచ్చేది అది ఎవరింటికి పోవాలి బై మీరు మూడు వందల మంది కానీ ఎనిమిది వందల మంది మిమ్మల్ని మోసం చేసేవాడు చేసుకోవాడు ఇది ఇంటికి పోవాలి వానింటికి కాకుండా నా ఇంటికి వస్తారా ఏం పీపుతారా నా ఇంటికి వచ్చి నేను తీసి లేకపోతే పట్టాలు నేను ఇచ్చిన నెంబర్ లేకుండా నేను చేసి ఇది నేను చేస్తే నా ఇంటికి రావాలి తప్పుని తప్పని బరాబర్ చెప్తా మళ్ళీ చెప్తున్నా కలెక్టర్ అనేటోడు వెంకట్రావు అనేటోడు తప్పు చేసిండు ఆయన ఉండాల్సిన ప్లేస్లో ఆయన లేకుండా తప్పు చేసి నా పైకి అంటే ఇది ఎట్లయినా క్యాన్సిల్ అయితే రెడ్డి మున్సిపల్ కమిషనర్ తీసుడు కాబట్టి ఇది ఏదో పార్టీ పైన బట్ట మీ దేశం ఈ సంఖ్య వరుణ్ ఇప్పుడు మాట్లాడింది కాబట్టి క్యాన్సిల్ అయ్యే దాన్ని వరుణే చేపించడు అని చెప్తే అయిపోతుంది అని బాబు క్యాన్సిల్ అయితే ఇది టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మళ్ళొకసారి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మైండ్ లో పెట్టుకోవాలి చిల్లర చేసిన చేస్తే అరే మీరు చేసిన ఏ ఒక్క అవినీతిని కూడా పదేళ్లు ఆర్టీఐ లేసినా గానీ మీరు ఒక్కదాని కూడా మీరు ఇన్ఫర్మేషన్ చేయలేదు ఇప్పుడు బరాబర్ అన్ని బయటకు తీస్తా మీ అందరి జగదీష్ రెడ్డిగా అరే నువ్వు నా ఇంటికి పంపించుడు కాదు నేను చెప్తున్నా నీ నాగారం ఇల్లు ఏదైతుందో అది నీ హైదరాబాద్ ఇల్లు అన్ని ముట్టడు కాదు రై పదహారు వేల మందికి అయ్యే జాగాలు మంచి పెడతా ఈ పదహారు వేల మంది లబ్దిదారులు ఎవరైతున్నారో నీ హైదరాబాద్ ఇంటికి పట్టుకొస్తా నీ నాగారం ఇంటికి పట్టుకొస్తా నువ్వు చూసుకోవాలని క్యాంపస్ కూడా పట్టుకొస్తా నువ్వు ఎట్లా నిద్రపోతావు కూడా చూస్తా నేను భారతీయ జనతా పార్టీ తరఫున బరాబర్ ఇది నేను ఛాలెంజ్ చేస్తున్నా సంఖ్యనేని వరుణ నేను ఈ ఇక్కడ ఏదైతే మా ఇంటి మీదకి వచ్చిందో దీనికి రెడ్డి అనే టోర్కి చెప్తున్నాను నేను అరే జగదీశ్వర్ రెడ్డి బరాబర్ నీ దగ్గరకు వస్తాను నేను నువ్వు చిల్లర చిల్లరగాలని నా ఇంటికి పంపితే నేనేం చేయాలో కూడా చేసి చూపిస్తా గతంలో నువ్వు అధికారం లే మంత్రిగా ఉన్నప్పుడే వచ్చినారా భావి క్యాంప్ ఆఫీస్ దగ్గరికి నువ్వు నా దగ్గర నా మీదకో రావడం కాదుగా నువ్వు వందల మంది వేల మంది పోలీసులని వలయంగా పెట్టుకున్న రోజే ఆ వలయాన్ని ఛేదించి నీ ఇంటి లోపలికి రా నీకు ఈ రోజు నాకేం తక్కువ కాదు బరాబర్ మళ్ళీ పదహారు వేల మంది లబ్ధి ఎవరైతే అరుగులు ఉన్నారో ఎనిమిది వందలు కాదు ఈ ఎనిమిది వందలను కూడా కలుపుతా ఈ ఎనిమిది వందల ఎవరైతే ఉన్నారో ఆ చిల్లరగాళ్ళని ఒక్కొక్క నుంచి రెండు రెండు మూడు వచ్చి మూడొచ్చిన వాడు ఉన్నాడో వాడే ధర్నాలు లీడ్ చేస్తున్నావు ఈ చిల్లరగాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడి నా పైన ఎంత బురద జల్లినా కానీ నేను తగ్గేదేళ్ళు